జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మనం వశిష్ఠ గోదావరిని దాటి అవతలంకి వెళ్తున్నామండి. ఇది సిద్ధాంతం బ్రిడ్జ్ అండి. రావులపాలానికి జొన్నాడికి మధ్యలో ఉండే బ్రిడ్జిని జొన్నాడ బ్రిడ్జ్ అంటారండి. అది గౌతమి గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుందండి. అలాగే గోపాలపురానికి సిద్ధాంతానికి మధ్యలో ఉండే బ్రిడ్జిని సిద్ధాంతం బ్రిడ్జ్ అని అంటామండి. ఇక్కడ ప్రవహించేది వశిష్ఠ గోదావరి నది అండి. జొన్నాడ బ్రిడ్జ్ దగ్గర ఉన్న గోదావరిని తీసుకొచ్చింది గౌతమ్ మహర్షి అండి. అందుకని చెప్పి దాన్ని గౌతమి గోదావరి నది అని అంటారండి. అలాగే ఇది వశిష్ఠుల వారు తీసుకొచ్చారండి. వశిష్ఠ మహర్షి తీసుకొచ్చిన మళ్ళీ ఇది వశిష్ఠ గోదావరి నది అయిందండి. మన రాష్ట్రాలను విడదీయక ముందు ఈ బ్రిడ్జికి తూర్పున తూర్పు గోదావరి, ఈ బ్రిడ్జి దాటి అవతలకు వెళ్తే పశ్చిమ గోదావరి కింద ఉండేదండి. ఈ గోదావరిలో ఉన్న నీటి ప్రవాహం వల్ల ఎన్నో పంటలు పండుతున్నాయండి. అలాగే ఈ గోదావరి గట్టును కూడా చాలా రకాలు పంటలు ఉన్నాయండి. ఎంత వేసవకాలంలోనే సరేనండి, గోదావరి గట్టుకు వచ్చేటప్పటికి చాలా చల్లగా ఉంటుందండి. అలాగే ఈ బ్రిడ్జి దాటేటప్పుడు ఎంత గాలి వేసేస్తుందండి బాబు. ఇప్పుడు ఆషాఢ మాసం మొదలైందండి. అలాగే గోదావరి ఇప్పుడే రావడం మొదలు పెడుతుందండి. శ్రావణం నాటికి గోదావరమ్మ ఉప్పొంగుతూ వస్తుందండి. ఆ గోదావరిలో నీళ్లు ఇలా తెల్లగా ఉండవండి. ఎందుకంటే పైన వర్షాలు వస్తూ వచ్చే నీరు కాబట్టి ఎర్ర నీరు వస్తుందండి. మొత్తం ఫుల్ అయిపోద్దండి. అలాగే లంకలో ఉన్న పంటలు చాలా మట్టుకు పోతాయండి. ఈ సమయంలోనే వరదలు కూడా వస్తాయండి. లంక పొలాలన్నీ కూడా మునిగిపోతాయండి. రైతులు కూడా చాలా నష్టపోతారండి. ఇప్పుడు మనం వశిష్ఠ గోదావరి నది దాటి సిద్ధాంతం వచ్చామండి. ఇప్పుడు వర్షాకాలం మొదలు కాబట్టి ఈ చెట్లన్నీ కూడా విరబూసేసాయండి. ఎంతో అందంగా ఉన్నాయండి. తూర్పుగోదావరి ఇంకా పశ్చిమ గోదావరి జిల్లాలు రెండు జిల్లాల్లో కూడా రోడ్లకి ఇరువైపులా ఈ చెట్లతో నిండిపోయి ఉంటాయండి. ఈ వర్షాకాలంలో చెట్ల నిండా ఇలా పువ్వులు పూసి పచ్చదనంతో చాలా నిండుగా ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్నది పల్లెటూరండి. పల్లెటూరులో పొలాలు చూస్తున్నామండి. ఇప్పుడు వరి పంట వేయడానికి దమ్ములు చేస్తున్నారండి పొలాల్లో. అలాగే ఇది కాలువగట్టండి. ఇప్పుడు కాలువలో నీళ్ళు కూడా తెల్లగా ఉన్నాయండి. ఒక నెల పోయేసరికి ఈ నీళ్ళు కూడా ఎర్రగా వచ్చేస్తాయండి. మళ్ళీ అట్ల తద్ది వెళ్ళే వరకు కూడా ఆ నీళ్ళు అలా ఎర్రగానే ఉంటాయండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.